నమస్తే. ఈరోజు మనం విజయనగరం పైడితల్లి అమ్మవారి ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. పైడితల్లి అమ్మవారిని పైడిమాంబ అని కూడా పిలుస్తారు. పైడితల్లి ఉత్తరాంధ్ర ప్రజల దైవం, పూసపాటి రాజుల ఇలవెల్పు. అమ్మవారి దేవాలయం విజయనగరంలోని మూడు లాంతర్లు కూడలి వద్ద నిర్మించారు. అమ్మవారి ఉత్సవాలు పదిహేడు వందల యాభై ఎనిమిదిలో ప్రారంభమై రెండు వందల యాభై సంవత్సరాలుగా నిరాటకంగా కొనసాగుతున్నాయి. క్రీస్తు శకం పదిహేడు వందల యాభై ఏడులో దాతనామ సంవత్సరం విజయదశమి వెళ్ళిన మంగళవారం నాడు విజయనగరం పెద్ద చెరువులో నుంచి అమ్మవారి విగ్రహాన్ని పతివాడ అప్పలస్వామి నాయుడు అనే వ్యక్తి పైకి తీశారు. ఆయనే అమ్మవారికి తొలి పూజారి అయ్యాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ కుటుంబానికి చెందిన వారే వంశపారపర్యంగా పూజారులుగా ఉంటున్నారు. ప్రస్తుతం పూజారి బంటుపల్లి బైరాగి నాయుడు ఆరో తరం వాడు. ఈ పూజారే సిరిమానోత్సవంలో సిరిమాను అధిరోహించి భక్తుల్ని ఆశీర్వదిస్తాడు. అయితే ఇప్పుడు మనం విజయనగరం పైడితల్లి అమ్మవారి స్థల పురాణం గురించి చూద్దాం. చారిత్రాత్మకంగా పైడిమాంబ పెద్ద విజయరామరాజు చెల్లెలు. పసిప్రాయం నుంచి ఆధ్యాత్మిక భావనలతో దేవి ఉపాసన చేసేది. అన్న పొరుగు రాజ్యమైన బొబ్బిలిపై యుద్ధ సన్నాహాలు చేయడం ఆమెను కలతపెట్టింది. బుస్సి కుట్రకు లొంగిపోయిన విజయరామరాజు చెల్లెలి యుద్ధ నివారణ ప్రయత్నాలని లెక్క చేయలేదు. పదిహేడు వందల యాభై ఏడులో బొబ్బిలిపై యుద్ధం ప్రకటించాడు. వెలమవీరులు తమ పౌరుషాన్ని ప్రతాపాల్ని పణంగా పెట్టి విజయమో వీర స్వర్గమో అన్నట్లు పోరాడారు. కాని విజయం విజయరామరాజునే వరించింది. ఆ రోజు రాత్రి దేవి కలలో కనిపించి అన్న ప్రాణాలకు వచ్చే ప్రమాదాన్ని ముందే హెచ్చరించింది. ఉపవాస దీక్షలో ఉన్న ఆమె పతివాడ అప్పలనాయుడు మరికొందరు అనుచరుల్ని వెంటబెట్టుకుని బొబ్బిలి బయలుదేరింది. కొద్ది దూరం వెళ్ళగానే ఆమె అపస్మారక స్థితిలోకి జారుకుంది. తన ప్రతిమ పెద్ద చెరువు పశ్చిమ భాగంలో లభిస్తుందని, దాన్ని ప్రతిష్ఠించి నిత్యం పూజలు ఉత్సవాలు చేయమని చెప్పి ఆమె దేవిలో ఐక్యమైపోయింది. ఆనాటి నుండి ఈనాటి వరకు ఈ పైడితల్లి ఆంధ్ర ప్రజల ఆరాధ్య దేవతగా పూజలందుకుంటుంది. ఇచ్చట నిత్య పూజలేగాక పర్వదినాలలో ప్రత్యేక ఉత్సవాలు కూడా జరుగును. వాటిలో అమ్మవారి జాతర సందర్భంగా సిరిమానోత్సవం చాలా ప్రాముఖ్యమైనది. సిరిమాను అనేది భక్తిపూర్వకంగా జరుపుకునే ఒక ఉత్సవం. ఒక పొడుగాటి గడ చివర ఒక పీఠాన్ని తగిలించి ఆ కుర్చీలో పూజారి కూర్చొని గుడికి ప్రదక్షిణ చేయడం ఈ ఉత్సవంలోని ప్రధాన భాగం. అయితే పదిహేడు వందల యాభై ఎనిమిదిలో మొదటి సిరిమానోత్సవం జరిగింది.
సిరిమానోత్సవం ఆద్యంతం వినుల విందుగా సాగుతుంది. ఈ సిరిమాను ఉత్సవానికి చాలామంది భక్తులు వస్తుంటారు. ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చే భక్తుల సంఖ్య వేలల్లో పెరుగుతుంది. పైడితల్లి అమ్మవారు పేరుకి గ్రామదేవతే అయినా ఆ తల్లి కీర్తి మండలాలు, పట్టణాలు, జిల్లాలు దాటి ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది. విజయనగరం పైడితల్లి మహిమ గురించి ఎక్కడెక్కడి వాళ్ళో తెలుసుకుని మరీ సిరిమాను సంబరం రోజున వ్యయప్రయాసాలు కూర్చి మరీ వస్తుంటారు. అశేషమైన భక్తులను విశేషంగా ఆకట్టుకునే సిరిమాను ఉత్సవంలో మొదటి నుంచి చివరి వరకు అన్ని రసవత్తరమైన సన్నివేశాలే. సిరిమాను రథం ఊరేగింపులో ఎనిమిది ప్రధానమైన అంశాలుంటాయి. అన్నింటిలో కీలకమైనది, విశేషమైనది సిరిమాను సంబరం. సిరిమాను ఉపరితలంపై బిగించే ఇరుసు, దానిపై ప్రధాన పూజారి ఆసనం, అతని చేతిలో విసనకర్ర ప్రత్యేకమైన ఆకర్షణలు. సిరిమాను తిరుగుతున్నంతసేపు భక్తులు అరటిపళ్ళు విసరడం ఆనవాయితీగా వస్తుంది. ముప్పై మూడు మూరలు ఉండే సిరిమాను కోసం అంతటి మాను లభించడమే విశేషం. అత్యంత శోభాయమానంగా సువర్ణవర్ణంతో కలకలలాడే సిరిమాను ప్రధాన ఆకర్షణ అయితే, సిరిమాను ముందు సాగే బేస్తావారి వల, పాలధార, తెల్ల ఏనుగు, అంజలి రథం చూసేందుకు జనం ఎగబడుతుంటారు. అయితే పైడితల్లి అమ్మవారి చరిత్రలో జాలర్లకు విశిష్టమైన స్థానం ఉంది. లోకపావని కలియుగంలో ప్రత్యక్ష దైవంగా అలలారుతున్న పైడితల్లి దర్శన భాగ్యాన్ని మనకు కలిగించడంలో జాలర్లకు కీలక పాత్ర పోషించారు. రెండున్నర శతాబ్దాలకు ముందు అమ్మవారు పెద్ద చెరువు గర్భంలో నిక్షిప్తమై ఉన్నప్పుడు ఆ తల్లి మూల విరాటును బయటకు తీయడంలో స్థానిక యూత వీధికి చెందిన జాలర్ల కృషి అమోఘం. అమ్మను మొదటిసారి చూసే భాగ్యం బేస్తవారికే దక్కింది. అమ్మవారి సేవ పూర్వజన్మ సుకృతంగా భావించిన జాలర్లు ప్రధాన పూజారి అప్పలనాయుడిని ఒక కోరిక అడిగారని చరిత్ర చెప్తుంది. ప్రతి ఏటా జరిగే సిరిమాను సంబరంలో అమ్మవారి సిరిమానంలో ముందు తమకు చోటు కల్పించాలనే జాలర్ల కోరికను అప్పలనాయుడు మన్నించాడు. ఆ కారణంగానే ఆనాటి నుంచి సిరిమాను సంబరంలో బేస్తవారి వలతో జాలర్లు ఉండటం ఆనవాయితీగా వస్తుంది. అయితే సిరిమాను జాతరలో తెల్ల ఏనుగు మరో విశిష్టమైన ఆకర్షణ. గజపతులు వారి ప్రభావాన్ని ప్రతిబింబించే విధంగా పుట్టపుటేనుగును అమ్మవారి సిరిమాను సంబరంలో ఉంచేవారు. అయితే కాలక్రమేణా సంస్థానాలు, రాజ్యాలు పోవడంతో పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరం నుంచి పుట్టపుటేనుగును ప్రతిబింబించే విధంగా ఏనుగు ఆకారంలో ఒక బండిని రూపొందించి సిరిమాను మందు నడిపిస్తున్నారు. ఈ బండి మీద ఏడుగురు స్త్రీ వేషధారణలు, ఒక పురుషుడు ఉంటారు. ఈ ఏడుగురు స్త్రీలు పైడితల్లి అక్కా చెల్లెళ్ళు కాగా పురుషుడు అమ్మవారి ఏకైక సోదరుడు పోతురాజుగా చెప్తుంటారు. అపురూప దేవతలందరినీ ఒకే వేదికపై మనకు సాక్షాత్కరింపజేసే ఆ ఏనుగు నిజంగా ఐరావతమే.
ఇక జాలరి వల వెనుక ఈటలతో వచ్చే జనం సాధారణ జనం కాదు. వీరిని పూర్వీకులు మహాశక్తి స్వరూపాలుగా పరిగణిస్తుంటారు. పాలధారంగా పిలిచే ఈ జనధార అమ్మవారి సైనిక శక్తికి ప్రతిరూపంగా చెప్తుంటారు. వీరి చరిత్ర కూడా ఘనమైనదే. పూర్వం కోట వెనుక అడవిలో నివసించే ఆటవికులు కోట రక్షణగా ఉండేవారని కథనం. వారికి గుర్తుగానే సిరిమాను ఉత్సవంలో ఈటెలు ధరించి డప్పులు వాయిస్తూ సిరిమాను ఉత్సవంలో పాల్గొంటారు. వీరిని అమ్మవారికి ప్రతిరూపాలుగా భక్తులు విశ్వసిస్తారు. ఇక సిరిమాను సంబరంలో చివరిదైన చిత్రమైన అంశం అంజలి రథం. అమ్మవారి వైభోగానికి ఈ అంజలి రథం ప్రత్యేక నిదర్శనం. ఎలిక పరిచారిక మధ్య అనుబంధానికి ఈ అంజలి రథం ప్రతీకగా నిలుస్తుంది. అంజలి రథంపై ఉండే ఐదుగురు స్త్రీలు అమ్మవారిని సేవించి ధరించిన పరిచారికలు. నాడు తల్లిపై వాళ్ళు చూపించిన భక్తి ప్రవక్తలను నేటికి గుర్తుకు తెచ్చేలా అంజలి రథంపై స్త్రీ వేషధారులు సిరిమాను ముందు అంజలి రథంపై కనిపిస్తారు. తరతరాల సేవ, భక్తి విశ్వాసాలకు మారుపేరే అంజలి రథం. బెస్తవారి వల, పాలధార, తెల్ల ఏనుగు అంజలి రథం ముందు నడవగా వేషధారులు భక్తి పారవశ్యంతో కదం తొక్కి పరిగెడుతుండగా లక్షలాది మంది భక్తులు అమ్మవారి వైభవాన్ని తనివితీరా చూసి భక్తిభావంతో మమేకమవుతుంటారు. అమ్మవారు తన గుడి నుంచి బయటకు వచ్చి ముక్త మనోహరంగా అలంకరించిన సిరిమానుపై పూజారి వేషంలో ఆసీనులై ఊరేగుతారు. అయితే ఈ సిరిమాను కోసం ముప్పై మూడు మూరలు ఉండే వృక్షాన్ని కనిపెట్టడం సామాన్యులకు సాధ్యమయ్యే అంశం కాదు. ప్రతి ఏటా సిరిమాను సంబరానికి సరిపడే వృక్షం లభించడం కూడా ఒక అద్భుతమైన ఘట్టం. రెండు వేల ఇరవై ఒకటిలో సిరిమానును డెంకాడ మండలం డెంకాడ గ్రామ పరిధిలోని దొడ్డిబాడువ గ్రామం నుంచి తీసుకువచ్చారు. సో ఇది చూశారు కదా ఫ్రెండ్స్, విజయనగరం పైడితల్లి అమ్మవారి ఘనమైన చరిత్ర. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.